హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను కడప స్టైల్లో పల్లీల పొడితో నేను ఎగ్ ఫ్రై చేసినాను అనమాట. ఎగ్ ఫ్రై ఇలా చేసుకుంటే కనుక చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ పల్లీల పొడితో అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. మనం వేడివేడి అన్నంలోకి ఈ ఎగ్ ఫ్రై వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ప్యాన్లో వచ్చేసి మనము పల్లీలు వేసుకోవాలి. కొన్ని సరిపడినన్ని, నేను టూ ఎగ్స్ మాత్రమే తీసుకున్నాను. సో పల్లీలు వేసేసుకొని మనము అందులో జీలకర్ర, ధనియాలు ఇంకా ఎండుమిర్చి వేసుకోవాలి. మనము ప్రతి కర్రీలో మనం జీలకర్ర వేసుకోవడం వల్ల డైజెషన్ బాగుంటుంది. ఇలా ఎండుమిర్చి వేసేసుకొని మనము ఈ పల్లీలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి ఇవన్నీ వచ్చేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము వేయించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనము హై ఫ్లేమ్లో కాకుండా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని, వేగిన తర్వాత మనము వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ అయితే మనం పక్కన ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మనము టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ కానీ ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళైతే త్రీ స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. ఎవరు ఆయిల్ తినేదాన్ని బట్టి ఆయిల్ వేసేసుకొని, నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత మనము ఆనియన్స్ వేసేసుకొని స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల మనకు బాగా ఇవి జ్యూసీగా వచ్చేసి కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. మనము స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట మనం చేసుకునే ఈ పల్లీల పొడి ఎగ్ ఫ్రై. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా మనము వేయించి పెట్టుకున్నాం కదా, ఈ మిక్సీ జార్లోకి తీసుకొని ఈ ఈ పల్లీలన్నింటినీ మనం మిక్సీ జార్లోకి తీసుకొని వెల్లుల్లి రెబ్బల్ని కొన్ని వేసుకొని, పల్లీల పొడికి వెల్లుల్లి రెబ్బలు మంచి టేస్ట్ వస్తాయి. ఇలా మనము ఈ పల్లీల పొడి మెత్తగా కాకుండా అలా కచ్చపచ్చగా కాకుండా ఇలా మధ్య రకంగా మనము మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకుంటే కనుక మనకు ఎగ్ ఫ్రై అనేది చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నా కదా, మీరు కూడా అలాగే మిక్స్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఈ ఆనియన్స్ పచ్చిమిర్చిలో మనము ఈ స్టేజ్లో మనము ఉప్పు నెక్స్ట్ పసుపు వేసుకుంటే ఆనియన్స్కి ఉప్పు పసుపు బాగా పట్టేసి మనకు టేస్ట్ అనేది మరింత బాగా ఉంటుంది. సో మనం ఈ స్టేజ్లోనే ఉప్పు పసుపు అనేది వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము ఎగ్ తీసుకొని ఇందులో పగలగొట్టుకోవాలి. ఇందులో కొట్టి వేసుకొని మనము ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ కదపద్దు, ఆమ్లెట్ మాదిరిగా ఎలాబరేట్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ కలపకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనము ఇలా ఎలాబరేట్ చేసుకొని కదపకూడదు.
ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మనకు మీకు క్లారిటీగా కనిపిస్తుంది. ఇలా మనము చిన్న చిన్నగా కాకుండా మధ్యస్థంగా కాకుండా కొద్దిగా వెడల్పాటి ముక్కలుగానే కదిపినప్పుడు ఇలా ఉండాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్ప ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.